అందరికీ పేరు పేరున నమస్కారం. जो नेशनल लीडर्स यहाँ पे आया है, Telangana state is a new state. 2014 में जो स्टेट बना है, ये स्टेट बनने के लिए, तेलंगाना स्टेट बनने के लिए तो हमारा फिलासफर, हमारा सिद्धांतकर्ता प्रोफेसर जयशंकर जी हमारा विश्वकर्मा है। ये तेलंगाना हासिल करने के लिए फर्स्ट जो शहीद हुआ था, जो जल के मरा था तेलंगाना हासिल करने के लिए, वो श्रीकांताचारी है हमारा विश्वकर्मा। देश के अंदर जो विश्वकर्मा का रोल अभी बोलना ठीक नहीं है, मगर आज हमारा स्टेट के अंदर जो विश्वकर्मा का हालत बहुत बुरी हालत बन गया। मैं समझता हूँ, सारे दुनिया में, इस देश के अंदर विश्वकर्मा अगर नहीं है तो एग्रीकल्चर नहीं है, कपड़ा नहीं है, मकान नहीं है, जीने के लिए, जो खाना के लिए, जो रेजिडेंस गोल्ड के लिए, जो मकान के लिए और जो कपड़ा के लिए हम मांगता है, ये तीनों विश्वकर्मा के बिना नहीं है। मगर आज विश्वकर्मा यहाँ पे सुसाइड कर रहा है। गोल्ड स्मिथ भी हो, टेक्नोलॉजी आने के बाद टेक्नोलॉजी इन लोगों को सपोर्ट करके आगे ले जाना था, मगर सपोर्ट ये लोगों को नहीं मिला। दूसरा जो मशीनरीज आया था, मशीन्स आने के बाद इन लोगों का जो प्रोफेशन है वो ख़त्म हो चुका, इसीलिए ये लोग अभी सुसाइड कर रहा है। तो हमारा प्रधानमंत्री जी जो विश्वकर्मा स्कीम लॉन्च किया था, तो नॉर्थ इंडिया में गरीब लोगों को लोन नहीं रहता, मगर यहाँ पे अभी तक लोन बहुत लोगों को जो मिल चुका है। ये विश्वकर्मा अभी जो स्कीम आया, मैंने एक ही रिक्वेस्ट कर रहा हूँ, आप लोग जितने जो रेडी है काम करने के लिए, उन लोगों का नाम दीजिए, हम रिस्पॉन्स देके वो काम करने का तैयार है। మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీ త్యాగాల గురించి, మీ కమిట్మెంట్ గురించి, మీ తెలివితేటల గురించి ఎవరికి అనుమానం లేదు. బాధ అనిపించే అంశం ఏంటంటే, ఇవాళ ఏ తేజ బంగారాన్ని వన్నె చేస్తుందో, గా తేజావే మందులాగా తయారై చనిపోయే పరిస్థితి వచ్చింది. సూసైడ్స్ ఓ తండ్రి చేసుకోవడమో, ఓ తల్లి చేసుకోవడం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ సూసైడ్స్ మొత్తం కుటుంబాలు కుటుంబాలు చేసుకునే చరిత్ర చాలా చూసాం మనం. ఇప్పటికి కూడా ఇక్కడ ఎక్కడ కొంచెం దొంగతనం జరిగినా, ఎక్కడ ఇది పోయిందని చెప్పినా ఫస్ట్ పట్టుకుపోయేది మన విశ్వకర్మ పట్టుకుపోయే పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి డెఫినెట్గా విశ్వకర్మలకు ఉండే సమస్యల మీద మాలాంటి వాళ్ళకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. నేను ఒకటే మీకు జగన్నాథ్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా, మీటింగ్లు పెట్టి పెట్టి ఉన్నాం మనం, కానీ ఎక్కడో కూడా ఫలితం అందవలసిన దగ్గర ఉన్నది. ఖచ్చితంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నాయకులుగా మన దాంట్లో మంచి మేధావులు ఉన్న వాళ్ళు ఉన్నారు, బ్రహ్మాండంగా ఆస్తి సంపన్న ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరైతే నిజమైన పేదవాళ్ళు ఉంటారో ఆ పేదవాళ్ళు ఐడెంటిఫై చేసి మీరు ఎక్కడైనా కొంచెం సపోర్ట్ తీసుకొని ఆ పేద కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం కనుక చేస్తే మన సంఘానికి మరింత గౌరవం, గుర్తింపు వచ్చే ఆస్కారం ఉంటుంది. మీరు ఐడెంటిఫై చేయండి. ఎన్నో ఉన్నాయి స్కీములు. స్కీములు లేక కాదు, ఆలోచన లేక కాదు, అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్టుగా ఎక్కడో మనకు కొంత ఇబ్బంది ఉన్నది. కాబట్టి నేను మీకు తెలుసు, 25 ఏళ్ళుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయికి ఎదిగిన బిడ్డను కాబట్టి తప్పకుండా మాలాంటి వాళ్ళకు ఒక వ్యాపకం లేదు, మాలాంటి వాళ్ళకు ఒక వ్యాపకం లేదు. మీరు మీ పింఛన్ల సమస్య గురించి చెప్పినారు, మీరు మీ భవన గురించి సమస్య చెప్పినారు, మీరు మీ వృత్తుల గురించి సమస్య చెప్పినారు, మీరు ఇవాళ మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ గురించి చెప్పినారు. మీరు ఏ సమస్యలు అయితే ఉన్నాయో, ఈ వ్యవస్థలో ఏ ప్రొవిజన్స్ అయితే ఉన్నాయో ఆ ప్రొవిజన్స్ తగ్గట్టుగా తప్పకుండా మీకు సహకారం అందించడంలో నేను కానీ నా ఆఫీస్ కానీ సంపూర్ణంగా పనిచేస్తానని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.
ఇవాళ నాకు తెలుసు, మోదీ గారికి, మీకు చాలా మంది తెలియదు, మోదీ గారికి అతి దగ్గరి సాన్నిధ్యంతో ఉన్న కుటుంబాలు ఏవో తెలుసా? నేను గుజరాత్ పోయినా, అది విశ్వకర్మ కుటుంబాలు. అంటే విశ్వకర్మ స్కీమ్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడి నుంచి వచ్చింది. ఆయన పెరగడంలో ఆయన మంచి సంబంధం ఉన్నటువంటి కుటుంబాల్లో వారు కూడా ఉన్నారు కాబట్టి ఇది సాధ్యమైంది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మాలాంటి వాళ్ళకి మాటలు చెప్పడం బాగుండదు, కానీ నేను మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మాకు అన్ని విషయాలు తెలియకపోవచ్చు. ఏ గ్రామంలో, ఏ వాడకట్టులో, ఏ బస్తీలలో పేదవాళ్ళు నిజంగా ఉన్నారో, ఒక రూపాయి కూడా సహాయం అందకుండా అన్ని రకాల తెలివితేటలు ఉండి రెక్కల కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారో, వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తే బతకడానికి ఆస్కారం ఉందో, అలాంటి వాళ్ళ పేర్లు, అలాంటి వాళ్ళ సమాచారాన్ని మీరు సేకరించి పెట్టండి. మేము తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి మనం చేస్తున్నాం. నాకు తెలుసు, బ్యాంకుల పరంగా అయితే ఇబ్బందులు ఉంటాయి. ఇవాళ మీకు విశ్వకర్మలో ఎన్ని ఇబ్బందులు నాకు తెలుసు. అవన్నీ ఎట్లా సార్ట్అవుట్ చేసుకోవాలి, ఎట్లా దాన్ని అధిగమించుకొని మీకు సపోర్ట్ చేయాలో నేను మొన్న రెండు సార్లు విశ్వకర్మ ఈ స్కీమ్ లాంచ్ చేసినప్పుడు కానీ అమలు విషయంలో రెండు సార్లు నేను మీటింగ్ పోయినా, తప్పకుండా మళ్ళీ పోతా. మీకు రాజకీయ పరంగా కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయ పరంగా ఒకటి ఇస్తే వచ్చేది కాదు. మీ కనుక శక్తి ఉండి, జీలుండి, అందుకోవాలనే సంకల్పం ఉంటే దాన్ని ఆపగలిగిన ఎవరు మీరు గుర్తుపెట్టుకోండి. మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మీరు మీకు మీరుగా తన్నుకొని రావాలి తప్ప ఎవడు మనకు పెద్దగా ఇచ్చేది ఉండదు. ఉన్నాం జనాభా పరంగా ఇవాళ నాకు తెలిసి ఇంత ఐక్యతతో ఉన్న, ఇంత మేధా సంపత్తితో ఉన్న జాతి చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి అన్ని రకాల అర్హతలు ఉండి కూడా ఇంకా పిచ్చబతుకు లెక్క ఉండే పద్ధతి కాకుండా డెఫినెట్గా మనకు నడిచేటట్టుగా చేసుకోవాల్సిన దగ్గర ఉంటుంది. అడుక్కుంటే హక్కులు రావు, అడుక్కుంటే అధికారం రాదు. కాబట్టి తప్పకుండా చేయాలి. ఇప్పటికే అక్కడక్కడ ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఆ ఎదిగిన వాళ్ళ సపోర్ట్తో మన వాళ్ళు కూడా ఎదిగే ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక పొద్దున్న నుంచి ఇప్పటిదాకా మరి ఏమేమి తీర్మానం చేసుకున్నారో, ఏమేమి సమస్యలు డిస్కస్ చేస్తున్నారో తెలియదు, కానీ మరి వాళ్ళు వచ్చారు. తప్పకుండా నేను మీ అందరికీ కోరుతున్నా, చేయండి, మేధోమథనం తప్పు కాదు, కానీ దీని ఫలితం ఉండాలని కోరుకుంటున్నాను. మీటింగ్లు కేవలం మీటింగ్ల కోసం మాత్రమే పెట్టం మనం. సంఘం కేవలం కార్డు కోసమే పెట్టం మనం. సంఘం కేవలం డిమాండ్ కోసం పెట్టం మనం. సంఘం డెఫినెట్గా ఫలాలని ప్రజలకు అందించేదాకా కూడా మన ప్రయత్నం ఉండాలని చెప్పి మాత్రం కోరుతున్నా. మీ అందరికీ నేను పొద్దున్న నుంచి ఇప్పటిదాకా ఈ మీటింగ్లో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. జై తెలంగాణ.